ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రోడ్డు ప్రమాదంలో తెలుగు టాప్ నటుడు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో చిత్ర పరిశ్రమ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. కొంతమంది అనారోగ్య సమస్యలతో కనుమూయగా మరికొంతమంది రోడ్డు ప్రమాదాలతో మరణిస్తూనే ఉన్నారు. అయితే తెలుగు టాప్ నటుడు ఘోర రోడ్డు ప్రమాదంలో కనుమూయడం జరిగింది. అతను ఎవరో కాదు, బోరుబండ భానుగారు. ఇతను హీరో పక్కన గ్యాంగులో ఎన్నో సినిమాలో భానుగారు నటించారు. అయితే తన మిత్రుడు పిలుస్తున్నారని బోరుబండకు వెళ్ళిన అతను అక్కడనే పార్టీ చేసుకొని తిరిగి వస్తున్న సమయంలో యాక్సిడెంట్ కావడం జరిగింది. ఈ యాక్సిడెంట్లో అక్కడికక్కడే కనుమూయడం జరిగింది. ఈ వార్త తెలుసుకున్న చిత్ర పరిశ్రమలోని ప్రముఖులందరూ బోరుబండ భానుకు సంతాపాలు వ్యక్తం చేశారు. తీవ్ర దుఃఖంలో చిత్ర పరిశ్రమ మునిగిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల కాలంలో యాక్సిడెంట్ల ద్వారా మరణించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుండడం తీవ్రంగా చింతిస్త చింతించదగ్గ విషయంగానే చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో జరుగుతున్న ఈ పరిణామాలు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నాయి. అతని ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.